గురకా గుండెపొట్టుకు తారి తీస్తుంది నిజమా వంద శాతం నిజమే నేను డాక్టర్ యాలగడ్డ సుబ్బారాయుడు సీనియర్ ఈఎన్టీ సర్జన్ రాధిక రాయుడు ఏఎన్టి సూపర్ స్పెషాలిటీస్ గుంటూరు సాధారణంగా మనం అందరి చుట్టుపక్కల చూస్తూ ఉంటాం ప్రయాణంలో కానీ ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా రాత్రిపూట పగలుబడి కుర్చీలో గొరగ పెడుతూ ఉంటారు గొరక వల్ల చాలా ఇబ్బందులు వస్తుంటాయి ఈ లక్షణాలు ఖచ్చితంగా మర్చిపోకూడదు ఇలాంటివి ఏ లక్షణాలు ఉన్నా కూడా వెను వెంటనే చెవి ముగ్గుంతు డాక్టర్లను కానీ వలన సంప్రదించాలి గోరకు సంబంధించిన కారణాలు ముక్కు చివరి భాగం నుంచి ఊపిరితిలోకి వెళ్ళేదాకా కూడా అనేక కారణాల వల్ల గాలిపోయే మార్గానికి అడ్డుండి గొరక సృష్టిస్తుంది కేవలం మోత ఎక్కువ అనుకుంటే ఈ మోత క్రమేపి రక్తణాల్లో హృదయ స్పందనలో అన్నింటిలోని మార్పులు తీసుకొచ్చి గుండెపోటుకు దారితీస్తుంది అనేక బీపీకి దారి తీస్తుంది చాలా రకాల రుగ్మత దారితీస్తుంది పెద్దల్లోనే కాదు పిల్లల్లో కూడా అడినైడ్స్ టాన్సిల్స్ వల్ల గొరక వస్తూ ఉంటుంది ఈ గురక వల్ల వాళ్ళ ఏకాగ్రత లోపాలు పెరుగుదలలో లోపాలు జ్ఞాపక శక్తిలో ఒక ఆకృతిలో కూడా రకరకాల మార్పులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గురకని ఎట్టి పరిస్థితిలో కూడా అసధ్య చేయొద్దు బాగా అనుభవం ఉన్న డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్లి పరీక్ష చేయించుకొని దానికి పూర్తిగా వైద్యం చేయించుకోకపోతే ఖచ్చితంగా గుండెపోటుకు దారితీస్తుంది